Hi everyone, good morning. ఈరోజు ఏపీపీఎస్సీ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో గ్రేడ్ 2 ఎనలిస్టులు. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి బ్యాచిలర్ డిగ్రీలో chemistry చదివి ఉండాలి, లేదా బయాలజీ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, లేదా ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ చదివి ఉండాలి. ఓకే, ఇది ఇంజనీరింగ్ వాళ్ళకి ఇందులో మ్యాక్సిమం అవకాశం అయితే లేదు, ఎందుకంటే వాళ్ళు 3 ఏళ్ళు ఎన్విరాన్మెంట్ సైన్స్ అయితే చదవరు కదా. ఓకే, ఇప్పుడు బ్రేకప్ పాయింట్స్ కనుక చూసుకుంటే వస్తున్నాయి చూడండి. 7 వేకెన్సీలు ఓపెన్లో ఉన్నాయి, అందులో 2 ఉమెన్కి పోతాయి. తర్వాత బీసీఏలో కనుక చూసుకుంటే 2 ఉన్నాయి, అందులో ఒకటి ఉమెన్కి పోతుంది. సో ఇది ఓవరాల్గా మనకి వేకెన్సీల లిస్టు. వచ్చే నెల మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. దీనికి సంబంధించిన సిలబస్ వెబ్సైట్లో ఉంది, మీరు దాన్ని చెక్ చేసుకోండి. Okay, as per the GO ప్రకారం.